హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము జెఫన్యా మూడవ అధ్యాయము పదిహేనవ వచనము, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం రక్షించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం విడిపింపబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? ఇక మీదట మీకు అపాయం ఏమీ సంభవింపదు. నువ్వు ఇప్పుడు ఏదైనా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నావా, లేకపోతే నాకు ఏదైనా జరుగుతుంది, లేకపోతే నా కుటుంబానికి ఏముంది, నా బంధుమిత్రులకి ఏదైనా ఏదైనా ఆలోచన నువ్వు బాగా కృంగిపోతున్నావా? అలా కృంగిపోవడానికి వీలు లేదు. ఈ వాగ్దానం బట్టి ఎప్పుడైతే నువ్వు ప్రార్థించి దేవుని అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎటువంటి అపాయాన్ని నీ జీవితంలో కానీ నీ కుటుంబ జీవితంలో రాకుండా నిన్ను నిత్య జీవానికి వారసులుగా ప్రతి దాంట్లో విజయం పొందే వాళ్ళ దేవుడు నిన్ను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు, ఘనతను నీకు కలగజేస్తాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మన అనేకమైన సమస్యల నుండి విడిపింపబడును గాక, రక్షించబడును గాక. అట్టి రీతిగా మీకు ఏదైతే సహాయం కావాలో, మీ హృదయంలో ఏదైతే అడుగుతున్నారో, మీరు అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికంగా ఈరోజు మీరు పొందుకును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక. ప్రతి భయాలు తొలగిపోయి తండ్రి విజయం వైపేసి అడుగులుగా తండ్రి వీరు మారును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. వీడియో చూస్తున్న కావాల్సిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నా జరడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.